ఇక్కడ కొంతమంది వర్కర్స్ ఆ పేలుడు సంభవించినప్పుడు బయటకు పరిగెత్తుకి వచ్చినటువంటి వాళ్ళు కానీ ఆ పేలుడు సంభవించినప్పుడు డ్యూటీలో ఉన్న ఒకరిద్దరిని కలిసినప్పుడు వాళ్ళు చెప్తా ఉన్నారు దాదాపు నూట నలభై మంది వరకు కంపెనీలో ఆ నిమిషానికి పనిచేస్తున్నారని నాలుగంతస్తుల భవనం కుప్పకూలిపోయింది కంప్లీట్ స్లాబ్ అంతా కూడా పడిపోయి నేలమట్టమైపోయినటువంటి పరిస్థితి ఉంది ఇప్పటి వరకు అధికారులు చెప్తున్న దాని ప్రకారంగా ఎనిమిది మంది మరణించారని దాదాపు ఇరవై ఆరు మందిని ఆస్పత్రికి తరలించామని అధికారులు చెప్తా ఉన్నారు మరి ఎనిమిది ప్లస్ ఇరవై ఆరు అంటే ముప్పై నాలుగు మంది అంటే మరి ఇప్పుడు వర్కర్స్ చెప్తున్న దాని ప్రకారంగా నూట నలభై మంది కంపెనీలో ఆ నిమిషానికి పనిచేస్తున్నారని అందులో నుంచి ఎంతమంది బయటకు రాగలిగారు ఎంతమంది ఆ స్లాబ్ల కింద ఉండిపోయారు అనేది అర్థం కానటువంటి పరిస్థితి ఉంది నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు కుటుంబాలు ఇక్కడికి వచ్చారు ఉదయం మా నాన్నగారిని నేను ఎనిమిది గంటలకు ఇక్కడ దించాను అబ్బాయి పేరు చెప్పాడు ఆ ఎనిమిది గంటలకు మా నాన్న రామా రామాంజనేయులు మా నాన్నగారిని ఇక్కడ దించాను నాకు ఇక్కడ ఎవరూ ఏమీ చెప్పడం లేదు మా నాన్న హాస్పిటల్లో ఉన్నాడా లోపల ఉన్నాడా నాకు ఏమీ తెలవడం లేదు అని ఆ అబ్బాయి చాలా కేశవ్ ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నాడు కేశవ్ తండ్రి దాసరి రామాంజనేయులు అలాగే ఒక బీహార్కు చెందినటువంటి వ్యక్తి నా చౌదరి లోపల ఉన్నాడు నా బావమరిదికి ఏమైందో నాకు తెలియడం లేదు అధికారులు లోపల రానివ్వట్లేదు పోలీసులు ఆపేస్తా ఉన్నారు మాకేం అర్థం కావడం లేదు అని చెప్తా ఉన్నారు నేను ఇప్పుడే లోపల కలెక్టర్ గారిని ఎస్పీ గారికి కలిసి చెప్పాను ఎందుకంటే ఎంతో మంది బీహార్ ఛత్తీస్గఢ్ వివిధ రాష్ట్రాల వాళ్ళు ఇక్కడ చేస్తా ఉన్నారు వాళ్ళ భార్యా పిల్లలు వాళ్ళ కుటుంబ సభ్యులు తీవ్రమైనటువంటి ఆందోళనకు లోనవుతా ఉన్నారు నిఖిల్ రమ్య వీళ్ళిద్దరు కూడా నిఖిల్ రమ్య ఇందులోనే పనిచేస్తారు వీళ్ళ ఇంకా తెలియడం లేదని వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా వచ్చి చెప్తా ఉన్నారు అందుకే ఇప్పుడు నేను కలెక్టర్ గారికి ఎస్పీ గారికి ఏం చెప్పానంటే ఒక కంట్రోల్ రూమ్ పెట్టండి ఒక కామన్ ఫోన్ నంబర్ ఇవ్వండి ఇన్సిడెంట్ జరిగింది తొమ్మిది గంటలకు దాదాపు అవుతా ఉంది ఐదు గంటలు ఏం చేస్తున్నారు ఐదు గంటల నుంచి ప్రభుత్వం ఏం చేస్తుంది అధికారులు ఏం చేస్తున్నారు ఇంత పెద్ద ఇన్సిడెంట్ ఈ ప్రాంతంలో జరిగితే ఒక కంట్రోల్ రూమ్ పెట్టి ఒక ఫోన్ నంబర్ ను పెట్టి ఎవరైనా ఫోన్ చేస్తే ఇవా పలానాలు పలానా హాస్పిటల్లో ఉన్నారు పలాని వాళ్ళు చనిపోయి పోస్టుమార్టం దగ్గర ఉన్నారు ఇంకా మిగతా వాళ్ళ వివరాలు తెలవాల్సిన అవసరం ఉంది తీసుకోవాలన్నా వద్దా ఇప్పుడు ఒక నలుగురు ఐదు నాకే కలిస్తే నేను తీసుకెళ్లి అక్కడ కలెక్టర్ గారికి ఆర్డీఓ గారికి కల్పించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది ఎంత ఇర్రెస్పాన్సిబుల్ గా ప్రభుత్వము ఈ అధికార యంత్రాంగం పనిచేస్తుందంటే ఇది నిజంగా చాలా బాధకరం ఒకవైపు ఎన్డీఎస్ఆర్ఎఫ్ బృందం అద్భుతంగా లోపల పోయి పనిచేస్తున్నారు వాళ్ళను మనం అభినందించాల్సిందే కానీ రెవెన్యూ యంత్రాంగము జిల్లా యంత్రాంగం ఏం చేస్తున్నట్టు బయట నేను ఇప్పుడు చెప్పారు ఒక టేబుల్ పెట్టుకోండి ఒక చిన్న హ్యాండ్ మైక్ పెట్టుకోండి ఓ ఇద్దరు తహసీల్దార్ను ఇద్దరు ఆడ కూర్చోబెట్టండి ఓ లిస్ట్ దగ్గర పెట్టుకోండి ఎవరెవరు ఏ హాస్పిటల్ పంచు ఒక లిస్ట్ పెట్టుకోండి చనిపోయిన వాళ్ళది ఒక లిస్ట్ పెట్టుకోండి అసలు డ్యూటీలో ఎంతమంది ఉన్నారో ఆ రోజు మార్నింగ్ షిఫ్ట్కి ఎంతమంది పంచ్ చేసినారో అటెండెన్స్ లిస్ట్ ఒకటి పెట్టుకోండి అంటే డ్యూటీ ఎంతమంది పని చేసిన అసలు డ్యూటీలో ఎంతమంది ఉన్నారంటే ఒక్కొక్కరు ఒక లెక్క చెప్తున్నారు కలెక్టర్ ఒక లెక్కు ఉంది ఎస్పీ ఒక లెక్కు ఉంది ఇంకోరి ఇంకో ఉంది డ్యూటీలో ఎంతమంది ఉన్నారు ఆ టైంకు తొమ్మిది గంటల పద్దెనిమిది నిమిషాలకు అంటే ఇప్పటి వరకు ఐదు గంటలైనా ఎంతమంది షిఫ్ట్ లో పనిచేస్తున్నారో అధికారులు చెప్పడం లేదు అసలు ఏ వివరాలు కూడా లేకుండా బాధ్యత రహితంగా పనిచేసినట్టు కనబడతా ఉంది మరి రాష్ట్రంలో కార్మిక శాఖ మంత్రి ఏం చేస్తున్నట్టు మరి ప్రభుత్వం ఏం చేస్తున్నట్టు కనీసం ఒక టోల్ నంబర్ ఇయరా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చి ఈ నెంబర్కి ఫోన్ చేయండి అని చెప్పొచ్చు కదా లేదు కనీసం చాలా మంది కుటుంబ సభ్యులు ఇక్కడికి వచ్చారు వాళ్ళు ఎవరిని కలవాలి వాళ్ళు ఎవరిని కలవాలి పోలీసులు నూకేస్తున్నారు మా బావ ఏమైంది నా ఏమైంది నా బావమర్దికి ఏమైంది మా తమ్మునికి ఏమైంది అని ఏడుస్తున్నారు వాళ్ళు ఎవరిని కలవాలి ఎక్కడ కలవాలి కనీసం ఒక కంట్రోల్ రూమ్ పెట్టరా ఒక ఇద్దరు టైసదారులను కూర్చోబెట్టే బాధ్యత లేదా మీకు ఓ హ్యాండ్ మైక్ పెట్టుకొని ఇక్కడ రండి బాబు అని సెట్లో చెప్పి ఎవరు ఫ్యామిలీ మెంబర్స్ వచ్చినా అది రాసుకుంటే అర్థమైతుంటది రేపు ఒకవేళ లోపల అదృష్టం బాగుండి బతికినా వాళ్ళని వాళ్ళకి అటాచ్ చేసి హాస్పిటల్ పంపొచ్చు ఇంకా బాధ కలిగేది ఏంటంటే చిన్న చిన్న ప్రైమరీ కేర్ హాస్పిటల్లో జాయిన్ చేసినారు జరిగిందేమో బాంబ్లాస్ట్ అరవై డెబ్బై శాతంకు పైగా కాలి ఉన్నారు అసలు మనిషి ముప్పై శాతం పైగా కాలితేనే లైఫ్ ఇస్ ఇన్ డేంజర్ వాళ్ళని ఎక్కడ చేర్చాలి కనీసం ఒక ఏజీ హాస్పిటల్లో ఒక మీరు అపోలో హాస్పిటల్లో ఒక యశోదాకో వాళ్ళని పంపించి కాపాడే బాధ్యత లేదా కార్పొరేట్ హాస్పిటల్ పంపే బాధ్యత మీకు లేదా ఏమైందమ్మా మీరు ఎందుకు పంపట్లేదు ఇంకా ఈ చిన్న చిన్న హాస్పిటల్లో పెట్టారు వెంటనే ఏజ్ పంపండి వేర్ ఈజ్ యువర్ డిమాండ్ వచ్చు అని ఇప్పుడు అధికారులను గట్టిగా అడిగాం ఆ పంపుతాం సార్ పంపుతాం సార్ అంటారు ఎప్పుడు పంపుతారు మీకు ఆ మొదటి గంట అనేది చాలా విలువైనటువంటిది ఆ మొదటి గంట రెండు గంటల్లో మీరు కరెక్ట్ గా ట్రీట్మెంట్ అందించగలిగితే ప్రాణాలు కాపాడగలుగుతాం గోల్డెన్ అవర్ యు ఆర్ మిస్సింగ్ ద గోల్డెన్ అవర్ ఇప్పటిగా చిన్న చిన్న ఆసుపత్రుల్లో వేశారు కనీసం అక్కడ స్పెషలైజ్డ్ డాక్టర్స్ ఉండరు వాళ్ళను ముఖ్యమైన కార్పొరేట్ హాస్పిటల్ పంపించి వాళ్ళ ప్రాణాలు కాపాడే బాధ్యత ప్రభుత్వానికి యాజమాన్యానికి లేదా అంటే పూర్తిగా బాధ్యత రహిత్యం వాళ్ళను మంచి ఆసుపత్రికి పంపడంలో ఫెయిల్ అయిపోయారు వాళ్ళకు కనీసం సమాచారం అందించడంలో ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది ఎంతమంది డ్యూటీలో ఉన్నారంటే చెప్పే పరిస్థితి లేదు ఎంతమంది మరణించారంటే చెప్పే పరిస్థితి లేదు ఎంతమంది బయటకొచ్చారంటే చెప్పే పరిస్థితి లేదు అంత గందరగోళమైన పరిస్థితి ఇది పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యం ఇలా కనీసం ఇంత పెద్ద బ్లాస్ట్ అయింది ఒక ఫస్ట్ ఎయిడ్ సెంటర్ పెట్టాలి కదా కనీసం ఒక వెహికల్ తెప్పించి ఫస్ట్ ఎయిడ్ సెంటర్ పెట్టి ఆక్సిజన్ పెట్టి వాళ్ళని తీసుకువెళ్లాల్సిన బాధ్యత లేదా టోటలీ రెస్పాన్సిబుల్ ఇది పాషమైలారం ఇండస్ట్రియల్ ఏరియాలో వరుసగా ఇది మూడవ సంఘటన ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హత్నూర మండలంలో కూడా ఆ మధ్య ఒక బ్లాస్ట్ జరిగితే ఐ థింక్ ఐదుగురు అనుకుంటారు ఆ రోజు ఐదుగురు చనిపోయారు ఐదుగురు చనిపోతే ఆ రోజు కూడా ప్రభుత్వం పట్టించుకోలేదు మరి ఏం వరుసగా బ్లాస్ట్లు జరిగి ఇంతమంది మరణిస్తూ ఉంటే ఈ ప్రభుత్వానికి ఒక బాధ్యత లేదా ఇస్ ఇట్ నాట్ యువర్ రెస్పాన్సిబిలిటీ టు టేక్ కేర్ ఈ సంఘటన మీద విచారణ జరపండి ఈ బ్లాస్ట్ ఎందుకు జరిగింది ఈ లో ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం ఉంది సేఫ్టీ మెజర్స్ తీసుకోవడంలో ప్రభుత్వం పూర్తిగా ఫెయిల్ అయిపోయింది ప్రభుత్వం ఎక్కడ కూడా బాధ్యత రహితంగా ఉండడం వల్లనే ఈ వరుస సంఘటనలు జరుగుతూ ఉన్నాయి మేనేజ్మెంట్ మీద కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి దీని మీద పూర్తిస్థాయి విచారణ జరపాలి చనిపోయిన కుటుంబాలకు కోటి రూపాయల ఎక్స్క్రిరేష అందించాలి మరి గాయపడ్డ వారికి ప్రభుత్వం కార్పొరేట్ వైద్యాన్ని అందిస్తూ వారి కుటుంబాలకు యాభై లక్షల రూపాయల ఎక్స్క్రిరేషన్ ఇవ్వాలని బీఆర్ఎస్ పార్టీ పక్షాన్ని డిమాండ్ లోపల అయితే నాకు కనబడలేదు కలెక్టర్ గారు నేను అడిగాను ఎంతమంది కలెక్టర్ గారు షిఫ్ట్ లో ఉన్నారు అంటే తెలియదు మార్నింగ్ షిఫ్ట్ లో ఎంత మంది డ్యూటీలో ఉన్నారు దర్ ఇస్ నో ఆన్సర్ ఫ్రమ్ కలెక్టర్ ఏం జరుగుతుంది అంటే ఎవరి దగ్గర ఆన్సర్ లేదు నేను చెప్పాను కనీసం ఒక కంట్రోల్ రూమ్ పెట్టండి మీడియాకు ఒక ఫోన్ నెంబర్ ఇవ్వండి సో దట్ వాళ్ళ బంధుమిత్రులు ఫోన్ చేస్తారు రిలీజ్ నెంబర్ ఎవరన్నా ఉంటే వాళ్ళు ఎవరికి ఫోన్ చేయాలి ఎక్కడ ఫోన్ చేయాలి కార్మికులు పేదవాళ్ళు పొట్ట చేత పట్టుకుని బతకడం కోసం బీహార్ నుంచి ఉత్తర భారతదేశం నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నారు వాళ్ళు ఎంత ఆందోళనలో ఉంటారు వాళ్ళకి ఎంత టెన్షన్ ఉంటది వాళ్ళ ఏ నంబర్ కి మాట్లాడాలి వాళ్ళు ఇక్కడ రావాలంటే ఎన్ని గంటలు పడుతుంది ఒక నెంబర్ను డిక్లేర్ చేస్తే మీడియాలో వస్తే వారి బంధుమిత్రులు దేశంలో ఎక్కడ ఉన్నా హైదరాబాద్ లో ఉన్నా ఇక్కడ పనిచేసే వాళ్ళైనా ఆ నెంబర్ కు ఫోన్ చేసి మాట్లాడగలుగుతారు ఇంతవరకు ఒక నంబర్ ఇయ్యారు మీరు ఇంతవరకు ఒక కంట్రోల్ రూమ్ పెట్టరు ఇంత మేజర్ ఇన్సిడెంట్ జరిగితే గవర్నమెంట్ ఏం చేస్తున్నట్టు అంటే ఇక్కడ వచ్చి నిలబడడం కాదు కదా సహాయక చర్యల్లో ముమ్మరంగా జరగాలి తీవ్రంగా గాయపడ్డ వాళ్ళను కార్పొరేట్ ఆసుపత్రికి తీసుకుపోవాలి అది జరగదు కంట్రోల్ రూమ్ పెట్టరు ఒక ఫోన్ నెంబర్ ఇయ్యరు ఏం జరుగుతుంది అనట్టు చేస్తున్నాం చేస్తున్నాం అందరినీ కంట్రోల్ చేయడం లోపలికి వెళ్ళి పోని చేయకుండా ఆపడం ఇది కాదు కదా యు సేవ్ ద లైఫ్ యు ఎంక్వైర్ ద మ్యాటర్ ఎంక్వైరీ చేసి కఠినమైన చర్యలు తీసుకొని పునరావృతం కావద్దు ఇది పాశ మైలారంలో ఈ ఏడాదిలో మూడవ సంఘటన ఇది టోటల్ గా బాధ్యత ఏమైంది మీకు లేబర్ డిపార్ట్మెంట్ కానీ అదేవిధంగా బాయిలర్స్ డిపార్ట్మెంట్ కానీ ఇండస్ట్రియల్ డిపార్ట్మెంట్ గాని వాళ్ళు రెగ్యులర్ ఇన్స్పెక్షన్ చేయాలి రెగ్యులర్ గా మానిటర్ చేయాలి ఇలా ప్రజల జీవితాలతో ప్రాణాలతో చెలగాటం ఆడలేం కదా ఇప్పుడు బాధ కలిగేది ఏంటంటే వర్కర్స్ ఏమో ఇంకా ఎనభై తొంభై మంది లోపల ఉన్నారు అని పాపం వర్కర్స్ చెప్తున్నారు ఎగ్జాగిరేట్ చేయొద్దు ఒక బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధిగా మేము తొందరపడి మాట్లాడద్దు అని మేము మాట్లాడట్లేదు బట్ వర్కర్స్ ఆర్ సేయింగ్ అన్నా ఇంకా డెబ్బై ఎనభై మంది లోపల ఉన్నారు ఆ డెబ్బై ఎనభై మంది పరిస్థితి మాకు ఆందోళనగా ఉంది అని బయటకు వచ్చినటువంటి వర్కర్స్ చెప్తా ఉన్నారు ఇలా స్కిల్డ్ వర్కర్స్ పెట్టకపోవడం వల్ల కూడా ఈ సమస్య వస్తా ఉంది ఇలా కొంత బాయిలర్స్ దగ్గర పనిచేసే వాళ్ళు గానీ రియాక్టర్స్ దగ్గర పనిచేసే వాళ్ళు గానీ వాళ్ళు క్వాలిఫైడ్ ఉండాలి స్కిల్డ్ వర్కర్స్ ఉండాలి కొంతమంది కూలీలను తెచ్చి ఎవరిని బట్టే వాళ్ళని అక్కడ పెట్టి పెట్టడం ద్వారా కూడా ఇటువంటి సంఘటనలు జరుగుతూ ఉన్నాయి ఓవరాల్ గా దీని మీద పూర్తిస్థాయి విచారణ జరిపి ఈ కుటుంబాన్ని ఆదుకోవడంతో పాటు భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలి ఈ ఏరియాలో ఒకటి రెండు స్పెషల్ ఫైర్ స్టేషన్స్ కూడా ప్రత్యేకమైన ఫైర్ స్టేషన్స్ పెట్టి ఇటువంటి సంఘటన జరిగినప్పుడు వెంటనే రెస్క్యూ ఆపరేషన్ జరిగే విధంగా కూడా ఆలోచించాలని ప్రభుత్వాన్ని కోరారు మేము తొందరపడం బయసాం ఎందుకంటే ఒకవైపు రెస్క్యూ ఆపరేషన్ జరుగుతూ ఉంటే ఎక్కువ పొలిటికల్ గా మాట్లాడడం కూడా బాధ్యత అర్పించుకోదు మేము మొత్తం ఇదంతా రెస్క్యూ ఆపరేషన్స్ అయిపోయిన తర్వాత ఇన్ డీటెయిల్ రెస్పాండ్ పాష మైలారే సి భాష మైలారం ఏరియా మే సిగాచి క్లోరో కెమికల్స్ నే మార్నింగ్ నవ్వు బజే यहाँ पर ब्लास्ट हो चुका है यहाँ के जो वर्कर्स बता रहे हैं मॉर्निंग शिफ्ट में 140-150 लोग ड्यूटी में हैं। अभी तक तो छब्बीस लोग हॉस्पिटल में ज्वाइन हुआ बोल के बता रहे आठ लोग मर चुके हैं बोल के भी ऑफिसर्स ने बता रहे हैं। अब बाकी 50-60 लोग हॉस्पिटल में ओ, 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 आ, फैक्ट्री में अभी है उन लोगों का क्या हुआ क्या हाल है अभी तक कोई पता नहीं है रेस्क्यू ऑपरेशन सभी चल रहा है हम गवर्नमेंट से यही डिमांड कर रहे हैं